హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి ఆధార్ గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటి అంటే, ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలు అంటే 5 సంవత్సరాలు నిండిన వారు, అలాగే 15 సంవత్సరాలు నిండిన వారు పిల్లలు ఉంటారో వారి ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా అప్డేట్ చేయించాలనేసి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ ఎందుకు చేయించాలి అంటే, అదేవిధంగా ఎక్కడ చేయించాలి, వీటి వల్ల నష్టాలు ఏంది చేయించకపోతే అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నారో వారు తప్పక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే టాపిక్లో భాగంగా ఆధార్ అప్డేట్ గురించి ఒక ఇన్ఫర్మేషన్. ఇది అప్పుడే పుట్టిన పిల్లల్లో వారికైతే ఆధార్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ వారి బయోమెట్రిక్ అండ్ ఐరిస్ అంటే కళ్ళు అనేవి తీసుకోరు. ఎందుకంటే వారి తల్లిదండ్రుల బయోమెట్రిక్తోనే చిన్నపిల్లలకి అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలకి అనేది ఆధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 15 సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా వారి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించండి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాల పిల్లలకి 6వ సంవత్సరం వచ్చిన తర్వాత వారి సొంతంగా వారి వేలి ముద్రలు అనేవి తీసుకోవటం, అలాగే వారి కళ్ళు అనేది ఐరిస్ అనేది తీసుకొని ఆ అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఎవరు చేయించాలంటే, ఎవరికైతే 5 సంవత్సరాల నుండి అదేవిధంగా 15 సంవత్సరాలు నిండుతాయో వారు ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించాలి. ఇది ఆధార్ యాక్ట్ 2016 కింద మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ కింద ఈ అనేది వర్తిస్తుంది. లేకపోతే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏంది అంటే, పిల్లలు మొదటిసారి ఆధార్ కార్డు పొందినప్పుడు వారి ఫింగర్ ప్రింట్స్ అండ్ ఐరిస్ తీసుకోరు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే 5 నుంచి 15 సంవత్సరాలు ఏజ్ అనేది దాటిద్దో వారికి వారి సొంతంగా finger prints and iris update చేయించండి అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ బయోమెట్రిక్ అప్డేట్ చేయకపోతే ఏమవుతుంది అంటే ఆధార్ కార్డు అనేది క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆధార్ కార్డు అనేది ఉంటుంది కానీ ఇన్యాక్టివ్లో ఉంటుంది. అదేవిధంగా పిల్లల పేరుతో గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి ఏమి రావు. లైక్ తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంట్, అలాగే స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా ఆగిపోవడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నప్పుడు కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. స్కూల్ అడ్మిషన్ అప్పుడు కూడా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా తీసుకుంటున్న సంగతి ఇప్పుడు మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆధార్ అప్డేట్ అనేది ఎక్కడ చేయించుకోవాలి అంటే, మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్స్ ఉన్నాయి.
లేదా సిఎస్సి సెంటర్లు. ఇప్పుడు ఈ మధ్య గవర్నమెంటే కొన్ని కొన్ని స్కూళ్ళలో అనేది సపరేట్గా ఒక 1 వీక్ అనేది టైం ఇచ్చి ఆధార్ అప్డేట్ అనేది చేయించడం జరుగుతుంది. కొన్ని కొన్ని సెంటర్స్లో ఫ్రీగానే చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ ఆధార్ అప్డేట్ అనేది ఏమేమి తీసుకొని వెళ్ళాలి అప్డేట్ కంటే, మీ పాత adharcard అనేది తీసుకొని వెళ్తే సరిపోతుంది. అలాగే బాల ఆధార్ అప్లికేషన్ ఫారం ఇవన్నీ తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఇవి అప్డేట్ అయిన తర్వాత ఏం చేయాలి అంటే, ఇవి అప్డేట్ అయిన తర్వాత గవర్నమెంట్కి అయితే వెళ్ళవు. ఇది ఓన్లీ ఆధార్ సెంటర్లోనే మీ అప్డేట్ అనేది జరుగుతుంది. గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు ఆధార్ అనేది అప్డేట్ చేయించామనేసి అయితే వారికి అయితే ఇంటిమేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంటిమేషన్ చేసిన తర్వాత వారి ఈకేవైసీ బయోమెట్రిక్ కన్ఫర్మేషన్ చేయించుకోవాలి. ఇది పూర్తయితేనే మీకు గవర్నమెంట్ నుంచి అందించే పథకాలు కానీ సేవలు నిరంతరంగా లభిస్తాయి. ఈ మనం అప్డేట్ చేయించామా లేదా, ఎవరైతే అప్డేట్ చేయించాలనేది లిస్ట్ మాత్రం ఎవరికైతే ఈ బయోమెట్రిక్ మ్యాండేటరీ అప్డేట్ అనేది కంపల్సరీ అయిందో వారి లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలోకి రావడం జరిగింది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీది బయోమెట్రిక్ అయిందా లేదా, అప్డేట్ అయిందా లేదా అనేది డౌట్ ఏమంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ వారిని కన్సల్ట్ అయితే వారు గవర్నమెంట్ నుంచి పంపించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది అయితే చూసి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీ పేరు కానీ ఉంటే మీరు కంపల్సరీగా ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరి పేరైతే డౌట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా లిస్ట్ అనేది వెరిఫై చేసుకొని బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకుంటారని అయితే చెప్పడం జరిగింది. లేదు మా కన్ఫామ్గా చేసాము అనుకుంటే అవసరం లేదు. ఇక.